Welcome to GGLNews.
YCP నియోజకవర్గపు ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుకకు ఎమ్మిగనూరులో ఘన సన్మానం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుకను వైసీపీ నాయకులు వెంకటపురం బజారి, ఆయన తనయుడు Yemmiganur town youth president Raju సన్మాన సభ నిర్వహించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బందె నవాజ్ హాజరై ప్రసంగించారు. వారి మాటల్లో మీరే వినండి.
పూసింత పుణ్యం లేకపోతే శివుడు పిలుచుకోడు, నలుసంత మంచితనం లేకపోతే ఇంతమంది రారు. ఆమె నలుసంత మంచితనం కాదు, నిలువెత్తు మంచితనం. అందుకోసమే ఏమన్నా లబ్ధి పొందామంటే వ్యక్తిగతంగా చెప్పడం లేదు కదా, ఏమన్నా లబ్ధి పొందాం రాజకీయం చూసామంటే ఒక చెన్నకేశవరెడ్డి గారి నుంచి. కానీ మేడం నుంచి ఏమీ లేకపోయినా ఈ రోజు ఒక బీసీకి పదవి ఇచ్చినందుకు, ఇంత కృతజ్ఞత సభ పెట్టినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞత నేను మేడం గారి తరపు నుంచి చెప్తున్నాను. మా నాన్నగారు అనేవారు ఎప్పుడు, రే చెరువు పుట్టిన కాడ చెలము పుట్టలరా అని. నేను బజారి మాట్లాడుతుంటే ఇంకా సగం నేను మాట్లాడాలనుకున్నాను, అతనే మాట్లాడినాడు అనుకున్నా. మరి కొడుకు మాట్లాడలోపు పూర్తిగా మాట్లాడేశాడు. కానీ తండ్రి కొడుకులు ఒకరికొకరు తగ్గినట్టు చాలా కృతజ్ఞతగా ఇంత సభ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. వామన అవతారంలో విష్ణువు వస్తాడు 3 అడుగుల కోసం. 3 అడుగులు వస్తే బలిచక్రవర్తికి అడుగుతాడు, నాకు 3 అడుగులు కావాలని. అప్పుడు బలిచక్రవర్తి గురువు వద్దు ఇవ్వద్దు, వచ్చింది మహావిష్ణువు అని, కానీ ఇస్తాను అంటాడు. ఎందుకంటే కారే రాజులు రాజ్యములు గలగరే, గర్వోన్నతి పొందిరే వారేరి, సురిమూట కట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైన వలదే, శిబి ప్రముఖులు ప్రీతిం యశం కార్ములై ఈరే కోరికలు వారలం మర్చిరే ఇక్కలమున్ భార్గవ. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, కానీ మంచితనం ఒకటే మిగిలిపోతుంది. ఆ మంచితనమే ఈరోజు మేడం గారికి ఇంత పవర్ఫుల్ ఎమ్మిగనూరు గడ్డ మీద ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంచితనం కొరకే మేడం ఈ కృతజ్ఞతలు మీరు మనసులో పెట్టుకుని ఇలాంటి వాళ్లకు బీసీ ఈరోజు బజార్ అన్నారు దింపుతామని. జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్ అని నిరూపించారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు మనం మరవకూడదు. రాజు కష్టాలు ఉన్నప్పుడు సైనికుడు వెన్ను చూపడం వీరుడి లక్షణం కాదు. మన వైఎస్ఆర్ కార్యకర్త మాత్రం ఎప్పుడు వెన్ను చూపే గుణమే లేదు. ఎందుకంటే మన పార్టీ ఆషామాషి పార్టీ కాదు. ఢిల్లీ కోటను ఢీకొట్టి 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీని కంచు కోటను బద్దలు కొట్టి నిలబడిన పార్టీ ఇది.
ఇటువంటి పార్టీని తడుపుకోవాలంటే చాలా కష్టం. అందుకోసమే వాళ్ళ చరిత్ర ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ళు పరిపాలన చేశాడు, కానీ 30 ఏళ్ళు గుర్తుండిపోయేలా చేశాడు. ఇప్పుడు ఈ అవకాశం కూడా మనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని ఎమ్మిగనూరు గడ్డ మీద శ్రీమతి బుట్టారేణుక మేడం గారిని ఎమ్మెల్యేగా చేసుకొని మినిస్టర్గా చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ, చాలా మంది అంటుంటారు వర్గ పోరు, వర్గ పోరు కాదు, వ్యక్తిగత పోరు. వర్గం అంటే 30,000 ఓట్లు ఉండాలి, 20,000 ఓట్లు ఉండాలి, దాన్ని వర్గ పోరు అంటారు. మనం అన్ని వ్యక్తిగత పోరు కాబట్టి ఒక్కటై ఏమన్నా ఉన్నాని బజార్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఈసారి మేడం గారిని ఎమ్మెల్యేగా కూర్చోబెట్టాలని మీ ఎమ్మిగనూరు వాళ్లకు, తర్వాత మాకు ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తానికి తెలియజేస్తూ ఈ సభని ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు బజార్ గారికి మరొక్కసారి thanks తెలియజేస్తూ రాజు గారికి జై హింద్.